అందరికీ నమస్కారం. నా పేరు పట్టపు సురేష్, మాది కొత్తపట్నం గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. నేను ఇక్కడే స్థానికంగా L2గా పనిచేస్తూ ఉన్నాను. నాకు 15 సంవత్సరాల నుంచి వ్యవసాయంలో అనుభవం ఉంది. అలాగే నేను దాదాపు 7 సంవత్సరాల నుంచి ప్రకృతివ్యవసాయం చేయడం జరుగుతుంది. ఈ వ్యవసాయం ప్రారంభించినాక నేను ఎన్నో మార్పులను చూడటం జరిగింది. నా పంట ఖర్చు తగ్గింది, అలాగే ఆరోగ్యంగా ఉండటం జరిగింది, అలాగే భూమి కూడా సారవంతంగా మార్చడం జరిగింది. అలాగే మేము ఏ గ్రేడ్ మోడల్లో వరి వేయటం జరిగింది. ఆ వరిలో మేము గట్ల మీద మొక్కలైతేనేమి, చుట్టూ ప్రొద్దుతిరుగుడు, అలాగే మొక్కజొన్న, జొన్న కూడా నాటడం జరిగింది. అలాగే వరిని మేము పరిశీలించినట్లయితే ఫస్ట్ నుంచి కూడా విత్తనం ఆ బీజామృతంతో విత్తన శుద్ధి చేసాం. అలాగే 25 రోజులకి నారు శుద్ధి చేసాం బీజామృతంతో. తరువాత నాటిన రెండవ రోజునే మేము కాలిబాటలు తీయడం జరిగింది. అలాగే అజోలా వేసాం. అలాగే మేము లాకర్ దుక్కులో ఆ ఘనజీవామృతం 400 కేజీలు వేయడం జరిగింది. అలాగే వేసిన 15 రోజుల నుంచి దాదాపు 200 లీటర్ల నుంచి 400 లీటర్ల వరకు కూడా 200 లీటర్లు పారించడం, 200 లీటర్ల పైన పిచికారీ చేయటం, జీవామృతాన్ని తయారు చేసి వదలటం జరిగింది. అలాగే 20 రోజుల కల్లా పక్షిస్థావరాలు పెట్టాం. అలాగే పసుపట్టలు పెట్టడం జరిగింది. అదే దుంప తెగులకి అంటే మోము పురుగు రాకుండా మేము లింగాకర్షణ బుట్టలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మేము అవలంబించడం చేత మాకు వ్యవసాయం ఎంతో ఈజీగా మేము తెగుళ్ళను చీడలను ఎదుర్కోవడం చాలా సింపుల్గా ఉంది. అలాగే మేము ప్రకృతివ్యవసాయం చేయటం వల్ల మా పైరు చాలా ఆరోగ్యవంతంగా, సారవంతంగా, పోషక విలువలతో రావడం జరిగింది. కనుక చీడ పీడలను కూడా ఎదుర్కొనే శక్తిని ఆటోమేటిక్గానే మేము మా భూమి వాటికి తయారు అవడం జరిగింది. కనుక మాకు వ్యవసాయం చేయడం ఎంతో ఈజీగా ఉంది. మేము అలాగే 25 సెంటుల్లో ATM model అని, నిరంతర ఆదాయం వచ్చే మోడల్ అని వేయడం జరిగింది. దీంట్లో మేము పండ్ల జాతి వేసాం. అలాగే చుట్టూ మొక్కజొన్న, అలాగే కూరగాయలైనటువంటి వంగ, బెండ, చిక్కుడు ఇవన్నీ వేయడం జరిగింది. అలాగే గడ్డ జాతి అయినటువంటి ఉర్లగడ్డ, బీట్రూటు, అలాగే క్యారెట్ ఇవి కూడా వేయడం జరిగింది. నిరంతరం వచ్చే విధంగా ఆకుకూరలను మేము తోటకూర, అలాగే చుక్కకూర, పాలకూర, అలాగే కొయ్యి తోటకూర ఇవన్నీ కూడా మేము డిజైన్ చేసుకోవడం జరిగింది. మాకు నిరంతర ఆదాయంగా ఈ ఆకుకూరలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. అలాగే వీటి వల్ల కూడా మేము చాలా ఆదాయం పొందడం జరుగుతుంది. మేము ఈ వ్యవసాయంలోకి వచ్చిన కాడి నుంచి మా ఆరోగ్యాలు ఎంతగానో మెరుగుపడ్డాయి. ఇప్పుడు హాస్పిటల్ ఖర్చు చాలా వరకు మొత్తం నివారించడం జరిగింది. అలాగే మేము గమనించినట్లయితే మా ఏటీఎం మోడల్లో మాకు ఇంచుమించుగా ఒక ఎవ్రీ మంత్ వచ్చేసిన 8 నుంచి 12 వేల వరకు కూడా రొటేట్ అవ్వడం జరుగుతుంది క్యాష్ పరంగా. మేము వ్యవసాయంలో గమనించినట్లయితే మేము చూస్తేము అలాగే కెమికల్లో దాదాపు 30 నుంచి 32 అట్ట పండాయి. అలాగే ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు మా స్టార్టింగ్ కూడా 30 దగ్గర దగ్గర అయినాయి. ఇప్పుడు దాదాపు 35 క్రాస్ అయ్యి ఎక్స్ట్రా పండుతూ ఉన్నాయి. అలాగే కెమికల్లో చూస్తే 1800 నుంచి 2000 లోపు అమ్ముతున్నారు. మా 2,500 నుంచి 2700 వరకు కూడా మేము అమ్మడం జరిగింది. అలాగే పెట్టుబడి చూస్తే కెమికల్లో ఇంచుమించు ఎకరాకి 40,000 దాకా ఖర్చు అయ్యేది. అలాగే మేము చూసినట్టు ప్రకృతి వ్యవసాయంలో మేము చేసినప్పుడు మాకు దాదాపు 22,000లోనే పండటం జరిగింది. చూస్తున్నట్లయితే నికర ఆదాయమే దాదాపు దగ్గర దగ్గర 50,000 రావడం జరిగింది ఒక ఎకరాకి. అలాగే నేను ఇంచుమించుగా 3 ఎకరాలు వరి పండించడం జరుగుతుంది. మాది ఒక కాంపాక్ట్ బ్లాక్ అంటారు. ఈ బ్లాక్లో 31 ఎకరా పొలం ఉంది. 55 మంది రైతులు ఉన్నారు. ఈ రైతులందరూ కూడా కలిసి మేము మూకుమ్మడిగా కషాయాలు అయితేనేమి, ఘనజీవామృతం అయితేనేమి, విత్తన శుద్ధులు అయితేనేమి ఇవన్నీ కూడా మేము మూకుమ్మడిగా కలిసి అన్నీ చేసుకోవడం చేత ఖర్చు తగ్గుతుంది. అలాగే ఇన్పుట్స్ కొరత లేకుండా ఉంది. మేము మా తోటి రైతులు ఎంతగానో మా పొలాలని పరిశీలించి చుట్టుపక్కల వారు కూడా రావడం జరుగుతుంది, ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుంది. తద్వారా వచ్చే తెగుళ్ళ గురించి, చీడపీడల గురించి వాళ్ళకి అవగాహన కలిగించి కషాయాల గురించి చెప్పడం జరిగింది. అలాగే మన రైస్ కూడా వాళ్ళు అడగటం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఆరోగ్యం కూడా ఎంత ఆరోగ్యం గురించి, ఆరోగ్య భద్రత గురించి, ఆహార భద్రత గురించి, ఆదాయ భద్రత గురించి కూడా వాళ్ళతో వివరించడం జరుగుతుంది. ఇవన్నీ చూసిన రైతులు ఎంతో ఆసక్తిగా ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది.
ప్రకృతి వ్యవసాయం అనేది ఎంతో చాలా అవసరం. ఈ దినాల్లో వ్యవసాయాలు కుంటుపడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. భూమి ఎక్కువ రోజులు పండే పరిస్థితుల్లో లేదు, నిర్వీర్యమైపోయింది, వాతావరణాలు అనుకూలంగా లేవు. కనుక రైతులు ఈ వ్యవసాయాన్ని అవలంబించకపోతే చాలా నష్ట కష్టాలకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్క రైతు కూడా గమనించి తన ఖర్చును తగ్గించుకొని ఆహారాన్ని మెరుగుపరుచుకొని ఆదాయాన్ని పెంచుకుంటూ ఖర్చులు తగ్గించుకుంటూ వీటిని అవలంబించినట్లయితే రైతులు తన మనుగడను కాపాడుకుంటూ సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటారు. కనుక ఈ పద్ధతిని అవలంబించాల్సిందిగా రైతుల్ని మేము మన్నవించుకుంటున్నాం.